గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మంగళం శుభమంగళం నిత్య శుభమంగళం. ఈనాడు ఆలయాలు ఆధ్యాత్మిక విషయాలు అన్న అంశం లోపల మనం ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఈనాటి ముఖ్య శీర్షిక లక్ష్య సాధన. మన లక్ష్యాన్ని ఏ విధంగా సాధించుకోవాలి. ఒకరోజు గురువుగారు తన శిష్యులందరినీ తీసుకుని ఒక నది ఒడ్డు మీద నడుస్తూ ఉన్నారు. అలా నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ఒకచోట ఒక కొంగ ఒంటి కాలిపైన నిలబడుకుని చేప గురించి ఎదురు చూస్తూ ఉంది. ఆ నదీ జలాలు ప్రవహిస్తూ ఉన్నప్పుడు చిన్న చిన్న చేపలు వెళుతూ ఉంటే కూడా అవి తినటలేదు. కాసేపు గురువుగారు నిలబడి చూసి, అరే ఆశ్చర్యంగా ఉందే, చిన్న చిన్న చేపలు వాటి ఎదురుగా పోయినా కూడా తినకుండా ఎందుకు నిలబడింది, ఆహారం గురించే కదా అని ఆశ్చర్యపోయారు గురువుగారు. గురువుగారు కొంగని ప్రశ్నించారు. కొంగగారు, ఏమిటి మీరు ఆహారం గురించే కదా మరి ఒంటికాలితో దపం చేస్తున్నారు, మరి చేపలు వెళ్తున్న ఎందుకు తినవు అని అడిగారు. అప్పుడు అన్నది, నిజమేనండి గురువుగారు, మీరు చెప్పిన మాట నిజమే, కానీ పెద్ద చేప కావాలి నాకు, నాకు పెద్దగా ఉంటే ఒక్కసారిగా తీసుకుని వెళ్ళి నేను నాతోటి నా పిల్లలందరూ కూడా తింటారు కాబట్టి పెద్ద చేప కావాలి, కాబట్టి పెద్ద చేప గురించి నేను ఎదురు చూస్తున్నాను. సరే, అంతవరకు బాగానే ఉంది. సరే, బాగా అంతకంటే సరే అది పెద్ద చేప వచ్చేంత వరకు ఆ చిన్న చేపలు పోతున్నాయి కదా, వాటిని ఒక్కొక్కటికి తిని కడుపు నింపుకోవచ్చు కదా అని ప్రశ్నించారు గురువుగారు. అప్పుడు ఆ కొంగ చెప్పింది, నిజమే నిజమే, మీరు చెప్పింది అక్షరాలా నిజం. నేను ఆ చిన్న చిన్న చేపలను ఒకవేళ పట్టుకుని నా తినడానికి ప్రయత్నం చేసే సమయం లోపల పెద్ద చేప ఒకవేళ జారుకుంటూ వచ్చినట్టయితే ఈ యొక్క చిన్న చేపను వదిలేసి లేకపోతే మింగేసి మళ్ళీ నేను పెద్ద చేపను పట్టుకునే లోపల పెద్ద చేప జారిపోతుంది. కాబట్టి నాకు చాలా కష్టం. అందు గురించి నేను పెద్ద చేప గురించే నేను ఇక్కడ ఎదురు చూస్తున్నాను కానీ చిన్న చేపల గురించి కాదు అని నొక్కి చెప్పింది. గురువుగారికి ఆశ్చర్యం. చూశారా, ఒంటికాలితో తపం చేస్తుంది, జపం చేస్తుంది. దేని గురించి? పెద్ద చేప గురించి మాత్రమే ఎదురు చూస్తూ ఉంది కానీ చిన్న చేపలు నేను పట్టను అని కరాఖండిగా గురువుగారికి చెప్పడం ఆశ్చర్యానికి గురి చేసింది. చుట్టూ ఉన్నటువంటి శిష్యులను చూశారా? శిష్యులారా, ఏం చెప్పింది విన్నారా కొంగ? లక్ష్య సాధన ఏదైతే ఉందో, మీరు ఏ లక్ష్యం గురించి మీరు ఈ యొక్క వేద పఠనం కానీ లేక ఇంకొక మెట్టు ముందుకు వెళ్ళడానికి కానీ పరిపూర్ణమైనటువంటి సాధన చేయాలి అంటే, ఒక లక్ష్యాన్ని చేరుకోవాలంటే మనం చిన్న చిన్న ఆశలను లొంగిపోకూడదు అనే దాని యొక్క సారాంశాన్ని గ్రహించండి. కాబట్టి మనం ప్రయాణం చేసేటప్పుడు చిన్న చిన్న ఒక మనల్ని ఆకర్షణకు గురి చేస్తూ ఉంటుంది ఒక్కొక్క విషయాలు, వాటికి లొంగిపోయినట్టయితే పెద్దవి మిస్ అయిపోతారు. కాబట్టి ఒక గొప్ప విషయం పైన మీ లక్ష్య సాధన గురించి ఏదైతే లక్షణం మీద మీరు ప్రయాణం చేస్తున్నామో, మనం ప్రయాణం చేస్తున్నామో అట్టి విషయం పైన మనం ధ్యాస ఉంచాలి, ధ్యానం చేయాలి. అంతేగాని మనం ఆ లక్షణ సాధనను మనం తప్పకుండా మనం పక్కదారి పోకుండా మనం ముందుకెళ్ళాలి. కాబట్టి వాటి మీదనే మనం మనసు లగ్నం చేయాలి సుమా. కాబట్టి కొంగ చెప్పినటువంటి నీతిని గమనించాలి ఇక్కడ. కాబట్టి శిష్యులారా, మీరు విన్నారు కదా. కాబట్టి మనమందరం కూడా ఒక లక్ష్యాన్ని చేరుకోవాలంటే మనం ఒక చిన్న చిన్న ఆకర్షణకు గురి కాకుండా ఆ లక్ష్య సాధనకు మనం చేరుకోవాలి అన్న సూత్రాన్ని మీరందరూ కూడా గ్రహించండి. కాబట్టి మనం కూడా మనం ఒక లక్ష్య సాధనలో మనమందరూ ప్రయాణం చేసినప్పుడు మనం ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఏ విధంగా మనం ప్రయాణం చేయాలి, ఏ లక్ష్య సాధన గురించి మనం ముందుకు వెళ్తున్నామో మనం ఎప్పుడు కూడా ఏమరుపాటు లేకుండా ముందుకు ప్రయాణం సాగాలి. ఇది కదా మనకు కావలసినది. కాబట్టి ఇట్టి విషయాన్ని మనమందరం కూడా గ్రహించవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. కాబట్టి ఇట్టి సూత్రాన్ని మనం మనమందరం పాటిద్దాం.
చాలామంది మిత్రులు ఎన్నోసార్లు మా వీడియోల్ని చూస్తున్నారు కానీ subscribe చేయట్లేదు, మరి లైక్ చేయట్లేదు, కమెంట్స్ చేయట్లేదు. దయచేసి మా మిత్రులందరూ కూడా కమెంట్ చేయండి, లైక్ చేయండి. బెల్ ఐకాన్ని నొక్కినట్టయితే మాకు మరింత ఊపిరి పోసిన వారు అవుతారు. నేను మంచి మంచి వీడియోలు చెప్పడానికి ఒక ప్రోత్సాహంగా ఉంటుంది. అందుగురించే నాకు కొంత మధ్యలో గ్యాప్ రావడానికి కారణం ఏంటంటే నిరుత్సాహం కలుగుతుంది. దయచేసి నాకు నిరుత్సాహపరచకుండా ముందుకు సాగడానికి, మంచి మంచి వీడియోలు మీకు రావడానికి మీరు కమెంట్ చేయండి. నేను ఏ విధంగా చెప్తున్నాను ఏదైనా ఉంటే మీరు కమెంట్ ద్వారా తెలియజేస్తే నేను సరి చేసుకుని ముందుకు వెళ్ళడానికి బాగుంటుంది. మంచి మంచి కంటెంట్లు మీ ముందు ఉంచడానికి నేను ప్రయత్నం చేస్తాను. మీరందరూ కూడా వాటిని చూసి విని మంచిగా ఉన్నదా లేదా అన్న విషయాన్ని కూడా తెలియపరచాల్సిందిగా అందరినీ సవినయంగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.